నమస్కారం, కేనైన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
నమస్కారం. వేదికపై ఉన్న పెద్దలు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర అగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్, నా యొక్క గురువులు, రాజకీయ గురువులు కాసుల బాలరాజన్న గారికి, మాజీ డిసిసిబి చైర్మన్ పోచారం భాస్కర్ అన్న గారికి, మరి వేదికపై ఉన్న పెద్దలందరికీ నా యొక్క మనస్మాంజలు. యువజన కాంగ్రెస్ అనేది ఒక ఫ్రంటల్ ఆర్గనైజేషన్. ఇది యావత్ దేశంలోనే ఈ యొక్క ఎన్నికలు జరగడం సంతోషకరమైన విషయం. అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ పదవ తారీఖు నుంచి వచ్చే సెప్టెంబర్ పదవ తారీఖు దాకా ఈ ఎన్నికలు జరగనుంది. ఇక్కడ స్టేట్ లెవెల్ నుంచి మండల్ లెవెల్ దాకా ప్రతి కార్యకర్త లీడర్ అయ్యే అవకాశం ఈ యొక్క యువజన కాంగ్రెస్ మనకు కల్పిస్తుంది. అంతేకాకుండా మనము ఇప్పుడు ఏదైతే యాప్ విత్ ఐవైసి అనే ఒక యాప్ ద్వారా ఈ ఓట్ చేయాల్సి వస్తుంది, డిజిటల్ ఓటింగ్ అనేది. అయితే ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి స్టేట్ లెవెల్, మళ్ళీ స్టేట్ జనరల్ సెక్రటరీ, ఆ తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్, ఆ తర్వాత డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ, ఆ తర్వాత అసెంబ్లీ లెవెల్, ఆ తర్వాత మండల్ లెవెల్. గతంలో మండల్ లెవెల్ లేకుండే, కానీ ఈసారి మండల్ నుంచి కూడా యువకులు లీడర్లా ఎదగాలని పెద్దలు గౌరవనీయులు రాహుల్ గాంధీ గారి ఆశీస్సుల మేరకు ఈ యొక్క యువజన కాంగ్రెస్ ని ఫ్రంటల్ ఆర్గనైజేషన్ ని నడిపిస్తున్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు, నాయకులకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు. అంతేకాకుండా మనం చూస్తున్నాం ప్రతి ఏరియాలో ఒక పెద్ద లీడర్ మనకు కనిపిస్తున్నారు. దానికి గల కారణం ఈ యొక్క యువజన కాంగ్రెసే అని నేను అనుకుంటున్నా. హండ్రెడ్ పర్సెంట్ యువజన కాంగ్రెసే. గత పది సంవత్సరాల నుండి మా యువజన కాంగ్రెస్ కూడా కష్టకాలంలో పనిచేస్తున్నటువంటి బాలాజన్నతో పాటు పార్టీ ఏం లేనప్పుడు కూడా పార్టీని పట్టుకొని నడిచిన బాలాజన్న నేతృత్వంలోనే మేము యువజన కాంగ్రెస్ గా పనిచేసినాం. గత పట్టణ అధ్యక్షునిగా నేను కూడా యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షునిగా, మా మధుసూదన్ గారు యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా పనిచేశారు. అన్ని వైపుల్లో మాకు సహకారం అందించిన బాలాజన్న గారికి మరియు ఇప్పుడు సహకారం అందించే భాస్కర్ అన్న గారికి పూర్తి మా యొక్క సహకారం ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మా యొక్క మనస్మాంజలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్! యువజన కాంగ్రెస్ నాయకత్వం! Thank you.